నమస్తే అండి, నేను రజాక్. భారతదేశంలో దేశద్రోహులు బాగానే ఉన్నారు. పాకిస్తాన్ మీద అంత ప్రేమ, అంత ఆప్యాయత, అంత తేట ఉంటే ఆ దేశానికి ప్రశాంతంగా దొబ్బేయమని చెప్పేసి జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు మాట్లాడడం జరిగింది. ముందు ఆయన మాట్లాడిన తర్వాత, విన్న తర్వాత నేను రియాక్ట్ అవుతా.
పాకిస్తాన్ని ప్రేమిస్తూ ఉంటారు వీళ్ళందరూ. ఇక్కడ ఈ భారతదేశంలోకి వచ్చి మీరు పాకిస్తాన్ని ప్రేమిస్తుంటారు. మొన్న కొంతమంది నాయకులు డెబిట్ డిబేట్లో మాట్లాడుతుంటే చూస్తున్నాను. మీరు పాకిస్తాన్ అంత ప్రేమిస్తే దయచేసి పాకిస్తాన్కి వెళ్ళిపోండి, ఇక్కడ ఇక్కడ ఎందుకు?
దుబ్బేమన్నారు, వెళ్ళిపోమన్నారు
పాకిస్తాన్ మీద మీకు అంత ప్రేమే ఉంటే ఇది మాట్లాడుతున్న కొన్ని కొన్ని ఏదైనా వీళ్ళందరూ కొంచెం కాంగ్రెస్ నాయకులు వీళ్ళందరూ,
కాంగ్రెస్ నాయకులంట. పాపం కాదు, మల్లికన్ మల్లికార్జున్ ఖర్గే గారు కావచ్చు, రాహుల్ గాంధీ గారు కావచ్చు, అంత పద్ధతిగా చెప్పినారు కదా బయటకు వచ్చి. ఏమని చెప్పినారు? ఈసారి మోడీ గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి మా సంపూర్ణ మద్దతు ఉంటుంది, మేము వాళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా దానికి ఒకే చెప్పుకొని కూర్చున్నాం అని చెప్పేసి అంత క్లియర్గా చెప్పినప్పటికీ కూడా ఈ కాంగ్రెస్ నాయకులు బయటకు వచ్చి పాకిస్తాన్ మీద ప్రేమాప్యాయతలు చూపిస్తున్నారంట. నెక్స్ట్
కొంతమంది ఎమ్మెల్సీలు కూడా ఉన్నట్టుగా అనిపిస్తుంది నాకు చూస్తుంటే.
ఎమ్మెల్సీ
ముఖ్యంగా సౌత్ నుంచి ఉన్నారు కొంతమంది సీనియర్ నా కాంగ్రెస్ నాయకులు. కాంగ్రెస్లోనే విభేదం ఉంది.
ఎప్పుడు ఉంటుంది వాళ్ళకి,
మేము ఇక్కడ ఉన్న మేము వెళ్ళిపోతే కాంగ్రెస్ మీరు పాకిస్తాన్ని, మీరు భారతదేశంలో దాడి జరిగినప్పుడు భారతదేశానికి నిలబడాలి తప్ప పాకిస్తాన్కి నిలబడతాం మీరు సెక్యులరిజం అంటే అది ఏ ససేమిరా ఎవరు ఒప్పుకోరు ఇక్కడ.
అది సంగతి. కాంగ్రెస్ నాయకులందరికీ కూడా pawan kalyan గారు గట్టిగా ఇచ్చి పడేసినారు. ఏమంటే ఇలా రాజకీయాలు చేసుకోవడానికి టైం ఇదే, రాజకీయాలు చేసుకోవడానికి టైం ఇదే. ఓ నేను బీజే నేను కేంద్ర ప్రభుత్వానికి మద్దతుగా నిలబడినందుకు నాకు పేర్లు పెట్టినారన్నమాట. బత్తాయి అంట, అంధభక్తుడంట, రకరకాలు. సరే అది పక్కన పెడదాం, ఏదో ఇడ్డ సరే వాక్కుంటే వాక్కున్నారని చెప్పేసి నేనైతే వదిలేసిన. నాకు తెలియక అడుగుతాను, మన కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటుంది, దానికి మనం మద్దతుగా నిలబడాలా, మన రాజకీయాల కోసం ఆపోజిట్గా మాట్లాడాలా? ఈ రోజుకి కూడా చాలామంది నేను వీడియోలు చేస్తూ ఉంటే కింద కామెంట్లు ఏమొస్తాయంటే, నువ్వు ఇంటెలిజెన్స్ని క్వశ్చన్ చేయవేంటి, నువ్వు ఎన్ఎస్ఏని క్వశ్చన్ చేయవేంటి, నేషనల్ సెక్యూరిటీ ఏజెన్సీని ఎందుకు క్వశ్చన్ చెయ్యు, ఎన్ఐఏని ఎందుకు క్వశ్చన్ చెయ్యు, నువ్వు ఎన్ఐఏని నేషనల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీని ఎందుకు క్వశ్చన్ చెయ్యు, రాని ఎందుకు క్వశ్చన్ చెయ్యవు నువ్వు అని చెప్పేసి నన్ను అడుగుతున్నారు. తెలియక అడుగుతున్నా, భారతదేశం మొత్తం కూడా టెర్రరిస్ట్ అటాక్లు జరుగుతున్నాయా లేకపోతే బోర్డర్లో జరుగుతున్నాయా? బోర్డర్లో నిరంతరం సెక్యూరిటీ ఫోర్స్ ఉన్నప్పటికీ కూడా, సీజ్ ఫైర్లు కూడా జరుగుతున్నప్పటికీ కూడా మన దేశం అక్కడికక్కడ అన్నిటినీ కూడా తట్టుకొని నిలబడతా ఉంటే ఇంకెక్కడా జరిగింది, జరగకూడదు జరిగిపోయింది. కానీ తర్వాత తీసుకున్న మెజర్స్ విషయంలో దీన్ని మనం ఒక ఆపర్చునిటీగా తీసుకొని ఇరవై ఎనిమిది మంది ఎవరైతే చనిపోయినారో వాళ్ళ లైఫ్లకంటూ ఒక ప్రాధాన్యతను కల్పించే విధంగా టెర్రరిస్ట్ మూక మొత్తాన్ని ఏరేస్తామని చెప్పేసి ప్రతిజ్ఞ చేసుకోవడానికి దీన్ని ఉపయోగిస్తున్నారు కదా. ప్రపంచ దేశాలన్నీ కూడా ఈరోజు మనకు మద్దతుగా నిలబడుతున్నాయి కదా, కానీ మీరెందుకు నిలబడట్లేదు? మీరు అసలు నిలబడకపోవడానికి రీజన్ ఏంటి? రాహుల్ గాంధీ గారు నిలబడుతున్నారు కదా, మల్లికార్జున ఖర్గే గారు నిలబడుతున్నారు కదా. ఈ రోజున ఖర్గే గారు మాట్లాడినారు, మీరు అడ్డగోలుగా కేంద్ర ప్రభుత్వానికి వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలకి అపోజిట్గా కారు కూతలు కూస్తే కరెక్ట్ కాదు, పార్టీ చర్యలు తీసుకుంటుందని చెప్పేసి చెప్పినాడు. అంటే వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు వాడుతున్నటువంటి భాష మీ రాజకీయమైన ఇంకెంతసేపటికి రాజకీయాలు తప్ప ఇంకేమి లేవా? ఇంటెలిజెన్స్ని క్వశ్చన్ చేసేద్దాం, ఆర్ని రాని క్వశ్చన్ చేసేద్దాం, ఎన్ఐని క్వశ్చన్ చేసేద్దాం, ఎన్ఎస్ఏని క్వశ్చన్ చేసేద్దాం, సో క్వశ్చన్ చేద్దాం. కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి సంఘటన మీద మనం సంఘటీకృతమై కేంద్ర ప్రభుత్వానికి మనం మద్దతుగా నిలబడాలా? కాదు, పీత లాగినట్టు కేంద్ర ప్రభుత్వాన్ని కిందకు లాగేద్దామా? అదే pawan kalyan గారు చెప్పినారు. మళ్ళీ చెప్తున్నా, మీకు పాకిస్తాన్ మీద ప్రేమ ఉంటే ఎవడైతే యుద్ధం అంటున్నాడో వద్దంటున్నాడో కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఏకరేవు పెడతా నీచంగా డైవర్ట్ చేసే విధంగా ప్రజల్లోకి ఒక రకమైన నెగిటివిటీని తీసుకెళ్లే విధంగా మాట్లాడేటటువంటి వ్యక్తులు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, పడలేం. ఇప్పుడు ఒకసారి కొడితే తెలియకుండా కొట్టారేమో అనుకుంటాం, రెండోసారి కొడితే కావాలని కొట్టారు అనుకుంటాం. ఇప్పుడు మన మీద ఎన్నిసార్లు దెబ్బ కొట్టినారు, ఇంకా వాళ్ళ మీద మనం ప్రేమ ఎందుకు ఒలకపోయాలి? ఇది pawan kalyan గారు అడుగుతుంది. కాదు, మేము pawan kalyan కూడా తిడతాం, మోడీని తిడతాం, బీజేపీని తూర్పారు పడతాం, బూతులు తిడతాం, టార్గెట్ చేస్తాం, దొరికినారు కదా. టెర్రరిస్ట్ అటాక్ జరిగితే మోడీ ప్రభుత్వానికి నష్టం కదా, ఆయనకి చెడ్డ పేరు రాదా? వచ్చింది కదా. ఆ ఆ వేళ మనం ఎందుకు ఆలోచించట్లేదు? మా భారతదేశంలో రిలీజియస్ పరంగా ఒక అండ్రస్ట్ని క్రియేట్ చేయడం కోసం చెప్పేసి ఒక ఉగ్రముగా అక్కడ కూర్చొని కూ పూనుకుంది. దాన్ని మనం పటిష్టం చేసే విధంగా వ్యాఖ్యలు చేద్దామా? మన దేశాన్ని దిగజార్చే విధంగా వ్యాఖ్యలు చేద్దామా? రాజకీయ నాయకులు తెలుసుకోవాలి, ఇది కరెక్ట్ పద్ధతి కాదు, ఇది రాజకీయాలకి వేదిక కాదు ఈ సమయం. సా సగటు సామాన్య పౌరుడికి రక్తం మరుగుతూ ఉంటే ఈ రాజకీయ నాయకులు పాకిస్తాన్కి ఒత్తాసు పాడుతున్నటువంటి పరిస్థితి. అదే విషయానికి సంబంధించి pawan kalyan గారు ఈ రోజున చాలా గట్టిగా మాట్లాడినారు.